రాజకీయాలే శాశ్వతం కాదు. లక్ష్మీ తిరుమలేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసినటువంటి పోటీలకు విచ్చేసినటువంటి రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి అయినటువంటి సోదరుడు పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈ రోజు యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. బండెక్కి పోటీల నుంచి ప్రారంభించాల్సిందిగా గౌరవ కమలాపురం శాసనసభ్యుల వారిని సాదర రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాస్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? రైట్. కొట్టాలి, క్లాస్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలి. గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీద.
స్వామి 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 కొర పక్క సైడ్ రా స్వామి.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. బచ్చు బాలనాయరెడ్డి శాలువా కాబట్టి పడిపోతాను చూడు. సైడ్ ఇంటికాడ బేటాల్లో బెస్ట్ డ్రైవర్. రైట్, క్లాస్ కొట్టాలి, గట్టిగా.
ఓకే స్వామి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల
ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చివరి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అవి వారకు వచ్చినప్పుడు ఒక వారకు పెట్టుకుంటాడు. గొడుగు నేను పెట్టుకోద్దు,
గాలికి లేచిపోతుంది అది.
200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! కేక! జ్వాల మగధీర. కేక! ఆహా! కేక!
బాగున్నా స్వామి.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! కేక! పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా! కేక! మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
20 లక్షలు అది మైల్ది. 20 లేకపోతే మొన్న 20 అంటారు, కొంతమంది 18 అంటారు. ఎవరు మాట వినాలా?
ఉండు నాయనా నువ్వు.
అబ్బో, ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే. లెఫ్టా రైటా, టాపా బాటమా. ఆహా! పడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బబ్బా, నీళ్లు నోరు కడుక్కోండి పక్క హుస్సేన్. కేక కేవో కేక. బసవ బాహుబలి మాహిష్మతి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టానంటే 10 నీ అబ్బ 10 తరాల వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
స్వామి స్వామి కొర పక్క వీడియో.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కేక! వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం. జనాలు ఒక్కసారి గట్టిగా విధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆహా, బసవా! ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత్తో ఊచకోత కోస్తా. కేక. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు 50 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఛార్జింగ్ పెట్టి
కేక, బస, బాహుబలి, ఆహా! మరి ఎక్కువ వస్తున్నారు, నిలబడండి వెనకమ్మటి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. జనాల్లో విజిల్లో కేకలు, తగ్గేదెలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది. మొయిళ్ళ చెరువు తిరుమలేశ్వర స్వామి కొండ పైన. కేక,
ఇంకొకరు
కేక,
స్వామి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పదేమో 10.
కేక!
కుర్చీ నువ్వు కుర్చీతో.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. కేక! కేక! మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది. కేక! 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళము లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. మొదటి బహుమతిని సాధించాలంటే మరలా ఈ చివరికి వచ్చి తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగాలి.
4 రౌండ్లు వచ్చినాయి.
కేక!
సమయం 3 నిమిషాలు ఉన్నది. అన్నా ఎవరైనా అద్దాలైనా సార్ చెప్పండి అన్నా.
వేరు వేరు.
3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూరాన్ని లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. 2 నిమిషాలు ఉన్నది. 2 నిమిషాలు ఉన్నది. ఆహా!
ఏదైనా ఆరా జరుగుతుంది.
సార్ జనాలు పక్కకు పోండి, పంపించండి సార్. ఆహా! సమయం ఒక్క నిమిషం ఉన్నది.
సమయం 30 సెకండ్లు.